హాయ్ అండి, నమస్తే. నేను మీ PRAVEEN ADDANKI ADVOCATE. ఈరోజు మన టాపిక్ SECTION 166 CrPC. అంటే ఈ యొక్క సిఆర్పిసి ఏం తెలియజేస్తుంది, ఎందుకు ఈ సెక్షన్ ఉంది అంటే, ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వం జాబ్ చేసుకుంటూ ఫర్దర్గా వేరే జాబులు ఏమైనా చేస్తే వాళ్ళ మీద అకార్డింగ్ టు SECTION 166 CrPC ప్రకారం జైలు శిక్ష అనేది కంపల్సరీ పడుతుంటుంది. అంటే ఏ విధంగా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక టీచర్స్ ఉన్నారనుకోండి, ఆ టీచర్స్ గవర్నమెంట్ టీచర్స్ అయ్యి ఉండి వాళ్ళు ఫర్దర్గా అంటే ప్రైవేట్ స్కూళ్ళల్లో చెప్పారనుకోండి, వాళ్ళు కానీ లేదంటే డాక్టర్స్ ఉంటారు, గవర్నమెంట్ డాక్టర్స్, ఆ డాక్టర్స్ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో వర్క్ చేసుకుంటా ఫర్దర్గా వాళ్ళు ప్రైవేటు హాస్పిటల్స్ పెట్టుకొని, లేదంటే వాళ్ళు ఓన్గా వేరే ప్రైవేట్ హాస్పిటల్లో చేయటం కానీ, లేదంటే వాళ్ళు ఓన్గా హాస్పిటల్ పెట్టుకొని అలా చేస్తే వాళ్ళ మీద మనం పోలీస్ కంప్లైంట్ ఇచ్చి అకార్డింగ్ టు SECTION 166 CrPC ప్రకారం వాళ్ళ మీద కేసు అనేది ఫైల్ చేస్తే మినిమం వచ్చేసి వాళ్ళకి 1 సంవత్సరం జైలు శిక్ష, లేదంటే జరిమానా, లేదా రెండు పడే అవకాశం ఉంటుంటుంది. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ద్వారా ఏంటంటే, ఎవరైనా సరే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా వాళ్ళు ఫర్దర్గా ఇంకో జాబ్ చేసే, అంటే టీచర్స్ వేరే జాబ్ చేయటం కానీ, అంటే టీచర్స్ అనే not only teachers, remaining ఎవరైనా సరే ఒక గవర్నమెంట్ జాబ్ చేసుకుంటా వేరేది ఏదైనా పార్ట్ టైం కోసం కానీ డబ్బుల కోసం ఇంకేదైనా చేస్తే మటుకి వాళ్ళ మీద ఈ యొక్క 166 CrPC ప్రకారం కేసు అనేది ఫైల్ చేయొచ్చు. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు ఇంకా కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.